కేజీబీవి వీణవంక నుంచి వచ్చాము ఇక్కడికి. మేము బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ సిల్క్ థ్రెడ్ తీసుకొని స్టోన్స్ థ్రెడ్ చుట్టి తర్వాత స్టోన్స్ డిజైన్స్ పెట్టాము. ఇది చేయడానికి దగ్గర దగ్గర వన్ అవర్ థర్టీ మినిట్స్ పట్టింది. ప్లస్ ఇవి ఇవి ఫ్లవర్స్ అండి. టిష్యూ పేపర్స్ తోని కలర్ వేసి అల్లి చేసాము. ఇది బ్యాంగిల్స్ పలిగిన గాజులతోని చేసి ఇట్లా పెట్టాము ఫ్రేమ్ లెక్క.
Pen stand pen stand
dusters తోని చిన్న టెడ్డీ బియర్స్ లాగా చేసాము.
pen stand ఇవ్వాలి.
ఎన్ ఎన్వలప్ కవర్ ఇలా బర్త్డేస్ కి గిఫ్ట్ ప్యాకింగ్ లెక్క డబ్బులు పెట్టి మనీ పెట్టి కూడా ఇవ్వచ్చు.
అంటే ఇదంతా మన వేస్టేజ్ నుంచి
Ice ice cream sticks ice cream sticks తోని ఇలా పెన్స్, ఫ్లవర్స్ ఏమైనా వేసుకోవచ్చు.
వేస్టేజ్ నుండి useful item,
టేబుల్ ముందట పెట్టుకోవచ్చు.
అలంకరణ సామాన్. ఇది పేపర్స్ రోల్ చేసిన
ఇది పేపర్స్ తోని రోల్ చేసి ఇట్లా టేబుల్ ముందట మంచిగా మంచిగా అవుపిస్తుంది పెట్టుకుంటే. ఇది మెడలో
ఫోటోని చెప్పేసి నువ్వు చెప్పే నువ్వు చెప్పు నువ్వు చెప్పేసి
ఎట్లా తయారు చేసినా చెప్పమ్మా, how to make
ఫోటో ఫోటో ఫ్రేమ్ కి satin
satin ribbon తీసుకొని
దేంతో చేశారమ్మా?
satin ribbon satin ribbon తీసుకొని ఫోటో ఫ్రేమ్స్ కి వేయడానికి.
ఇటీవల వేస్ట్ యూటిలైజేషన్ కార్యక్రమం విద్యాశాఖ పెట్టి పార్టిసిపేట్ అయ్యారు.
చేస్తాను చెప్పమ్మా.
అండ్ ఇవన్నీ కవర్స్.
ఇది కవర్స్ తోని ఇట్లా ఫ్లవర్స్ లెక్క చేసాం.
చిన్న చిన్న పీసులు చేసేసి అది కూడా గుడ్.
ఇది డెకరేషన్ కి అవసరం వస్తుంది, డెకరేషన్ లెక్క కూడా వేసుకోవచ్చు.
ఇది ఏంటి
అంటే ఇవి సేల్ పర్పస్ చేసే అంత ప్రొడక్షన్ చేసే అంత ఉందా? ఓన్లీ శాంపిల్ ఏనా?
ఉంది సార్, చేస్తాం సార్.
ఎవరైనా ఆర్డర్స్ ఇస్తే చేపిస్తాం.
సేల్ కూడా చేస్తారా? స్కూల్ నుంచి
అవును సార్, సేల్స్ సేల్స్ పర్పస్ అని పిల్లలు మేకింగ్ చేసినవి
స్కూల్ నుంచి
ఇక్కడ వీణవంక కస్తూర్బాయ్
తక్కువ రేటుకైనా సార్.
అవును సార్, అన్ని స్కూల్స్
అన్ని అన్ని కేజీబీవీస్ ఉన్నాయి సార్.
ఫోర్టీన్ కేజీబీస్ ఉన్నాయి Karimnagar district, fourteen K G Bs forty five.
ఒక్కొక్కరు ఒక్కొక్క items చేస్తున్నారు. ఇక్కడ గంగాధర
ఇక్కడ
కేజీబీ.
అన్ని ఇక్కడ బయాగ్స్, key chains and woollen buttas అవన్నీ కూడా త్రీ డేస్ నుంచి సేల్ అవుతున్నాయి.
బాగుంది వర్క్, టీచర్స్ వర్క్ బాగుంది టీచర్స్. మరి ఇటీవల మీరు ధర్నా చేసారు కదా మేడం, మీ లక్ష్యం నెరవేరిందా?
లేదు సార్, ఇంకా నడుస్తుంది.
కొంతవరకు ఏమైనా అదే జరిగిందా?
ఇప్పటివరకు ఇంకేమీ లేదు సార్.
సో పిల్లల కోసం అయితే మేము ఇట్లా కష్టపడుతున్నాం సార్, పిల్లలకి అన్ని నేర్పిస్తున్నాము. అంటే ఫ్యూచర్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకు ఉండాలి కదా, వొకేషనల్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళు మెరుగుపడాలని కొన్ని వాళ్ళు నేర్చుకునే అన్ని కూడా చేపించినాము. ఇక్కడ ప్రదర్శన తెచ్చినాము. వీలైతే వాళ్ళకి సేల్స్ కూడా చేపిస్తున్నాం సార్.
అంటే ఒక స్టార్ట్అప్ లో కూడా డెవలప్ చేసే అవకాశం.
కూడా ఉన్నది అవకాశం ఇస్తే స్టార్టప్గా కూడా.
అవును సార్, అవును సార్,
ఓకే, తప్పకుండా మేము విద్యాశాఖ నుంచి మంచి అవకాశం రావాలని.
చేస్తాం సార్. Thank you.
Thank you sir.
నా పేరు కే స- నా పేరు కే సౌమ్యశ్రీ. నేను కేజీబీవి గంగాధర నుంచి వచ్చాను. మా స్కూల్లో ఇవన్నీ నేర్పించారు.
పేపర్స్ ఇంకొకటి
ఇవి న్యూస్ పేపర్తో చేసినాం. సోకేజ్ వేస్ట్.
న్యూస్
బాగుంది.
న్యూస్ పేపర్ ఇది
ఈ ఫ్లవర్ ఇది కూడా పేపర్తోనే చేసినాం, ఫ్లవర్ వాజ్.
న్యూస్ బ్యాగ్
ఇది వేస్ట్ బ్యాంగిల్స్ తో చేసి
ఇంకో షోకేస్
ఇంకా మంచి తర్వాత వెల్వెట్ క్లాత్
సోకేజ్ కి వడ్డలం. ఇది వడ్డాలం మేమే చేసినాం, లేస్ పెట్టి.
మామూలుగా పిల్లలకి ఇవి
రబ్బర్ బ్యాండ్స్ ఇవి కూడా మేమే చేసినాం. రబ్బర్ బ్యాండ్స్ ఎలాస్టిక్ పెట్టి దానిపైన క్లాత్ పెట్టి కుట్టినాం.
తక్కువ ఖర్చు.
తక్కువ వాళ్ళకి పిల్లలకి కలరింగ్స్ నేర్పించడం చూపించారు.
ఆ
ఇప్పి పిల్లలు తయారు
ఇది మీరే తయారు చేశారా?
మేమే తయారు చేసినాం.
దాన్ని ఎక్కడ ఎట్లా కట్టుకుంటే కలరింగ్ చేయడానికి నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళకి పిల్లలకి చెప్తే చూసి చేసేసి. ఇది మామూలుగా క్లాత్ తోని ఒక పూల దండలాగా
ఇది దండ, పూల దండ.
కస్తూర్బా గంగాధరం.
కస్తూర్బా గాంధీ. ఇంకొకటి వీళ్ళు జమ్మికుంటారు.
కస్తూర్బా స్కూల్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయని ఒక మంచి అవకాశం. చెప్పండి.
నా పేరు సమత, తన పేరు శ్రీజ. మేము తొమ్మిదో తరగతి చదువుతున్నాము. మేము కేజీబీ జమ్మికుంట నుంచి వచ్చాము. మా జిల్లా karimnagar. ఆ, మా- మేము ఇవన్నీ తె- ఇక్కడ నేర్చుకున్నాం.
నేర్చుకున్నాం.
మా వొకేషనల్ మేడం ఇవన్నీ చాలా బాగా నేర్పించారు. ఇలా tissue paper, waste అయ్యే టిష్యూ పేపర్స్ తోటి కూడా ఇలా కలర్ వేసి మంచిగా మల్లెపూలాగా తయారు చేయవచ్చు. అలాగే టిష్యూ పేపర్స్ తోటి పేపర్ రోసెస్ లాగా చేయవచ్చు. ఇంకా టీ కప్స్ తోటి ఇలా చేయడం, బొకే చేయడం, ఇలా చాలా నేర్పించారు. మేము మా- మాకు వీటి వల్ల చాలా నేర్చుకున్నాం. ఇవి కూడా చాలా బాగున్నాయని.
వేస్ట్ మేనేజ్మెంట్ బాగుంది.
బాగుంది.
K Shirisha. My name is K Shirisha. I'm studying ninth class. మేము కేజీబీవీ స్కూల్ నుంచి వచ్చాము. District karimnagar, mandal Saidapur. Woollen threads తోటి ఇలా తయారు చేసాము. Um, ఇవి రబ్బర్ బ్యాండ్స్. రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉలెన్ థ్రెడ్ తోటే మనకి ఇష్టమైన కలర్ తోని తయారు చేసుకోవచ్చు. ఇవి ఇవి కలర్ పేపర్స్. మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా దీనిలో ప్యాక్ చేసి ఇవ్వచ్చు.
షార్ట్ కోర్స్ తయారు చేశారు. షార్ట్
ఇవి ఐస్ క్రీమ్ పుల్లలు. అని ఇట్లా ఒకటి స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ వెళ్తే గమ్తో అతుకు పెట్టాలి. ఇలా వచ్చేస్తాయి షేప్.
ఇదంతా మీరే చేశారా? టీచర్ల సహాయంతో మీరు చేశారు?
టీచర్స్ సాయంతో, మా వొకేషనల్ మేడం సహాయంతో మేము చేసాము. Thank you.
చేస్తున్నారు అన్నది కూడా చెప్పండి. రిటర్న్ అయింది.
చేస్తాం.
చెప్పమ్మా.
Good afternoon to everyone. ఈరోజు మేము కేజీబీవి చిగురుమామిడి నుంచి వచ్చాము. ఇవి మేము టిష్యూ పేపర్స్ తోటి చేసాము. ఇవి వేస్ట్ అండ్ క్లాత్ తోటి చేసాము మేము. ఇవి మళ్ళా మనం పిండుకొని కూడా మళ్ళా దర్వాజాకు ఇట్లా దేవుని ఫొటోస్ కి వేసుకోవచ్చు. ఇవి బ్యాంగిల్స్ మేము ప్రిపేర్ చేసాము. బయట బయట నుంచి కాస్ట్యూమ్స్ తీసుకొచ్చుకొని చేసాము. ఈ కుండలు మేము బయట కొనుక్కొచ్చుకొని ఐటమ్స్ అన్ని తెచ్చుకొని పెయింటింగ్ వేసాము.
Craft colour papers తోటి.
craft కలర్ పేపర్స్ తోటి క్రాఫ్ట్ చేసాము మేము. ఫ్లవర్ బొకేస్ చేసాము. Thank you.
ఇక్కడ మీ దిగులు.
చూపించండి. డోర్ డోర్ డెకరేషన్.
నా పేరు పూజ, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మా హాస్టల్ పేరు కేజీబీవి karimnagar. మా ఎస్ఓ మేడం పేరు శ్వేత మేడం, మా వొకేషనల్ మేడం పేరు రజిత మేడం. మేము చాలా క్రాఫ్ట్ చేసినాము. వీటి ద్వారా మాకు చాలా లాభాలు ఉన్నాయి. టిష్యూ పేపర్ తోని పూలు తయారు చేసాము. మనం నార్మల్ పూలు కొనుక్కుంటే ఎప్పుడైనా వాడిపోతాయి. టిష్యూ పేపర్స్ అనేవి ఎప్పటికీ వాడిపోవు. అలాగే కొన్ని ఫ్లవర్ పాట్స్ కూడా చేసాము. ఆ ఫ్లవర్ పాట్స్ టీవీస్ మీద కానీ దేని మీద కానీ పెట్టుకోవచ్చు. కానీ ఈ మధ్య ఎవరు పెట్టుకుంటలేరు, దీని ద్వారానే పెట్టుకుంటారేమోనని పెట్ చేసాము. అలాగే పెన్సిల్ స్టాండ్ కూడా చేసాము. ఆ పెన్సిల్ స్టాండ్స్ లో మనకి పెన్సిల్ ఇట్లా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. కొంతమంది ఎక్కడ పడితే అక్కడ వారేస్తారు. దాని ద్వారా మనం ఎప్పుడైనా కానీ తీసుకోవచ్చు. అలాగే రబ్బర్ బ్యాండ్స్ బ్యాంగిల్స్ కూడా తయారు చేసాము. Thank you.
Is R Pranavi. I am studying eighth class, K G B V Manakondur. Uh, I am riding uh, tie and tie cloths. Uh, one one cloth is there. Uh, it's white cloth. Uh,
అలా తెలుగు
ఇది వైట్ క్లాత్. ఇది కలర్ తెచ్చి టై చేసి కలర్ లా వాటర్ పోసి చేయడం.
ఖర్చు చేస్తారట.
కచిప్స్
అంటే తక్కువ అవుతుందా దీనివల్ల ఉపయోగం? తక్కువ ఖర్చులో అవుతాయి
అయితే తక్కువ ఖర్చులో అయిపోతాయి. ఒక మీటర్ సిక్స్ క్లాత్సెస్ అవుతాయి. ఒక మీటర్లో సిక్స్ సిక్స్ కచ్చిప్స్ అవుతాయి.
అంటే సేల్ పెట్టారా వీటిని? వీటి ఎట్లా సేల్ చేస్తున్నారా? మనం తయారీ మన అవసరం కోసం సేల్ చేస్తున్నాం.
సేల్ చేసుకున్నాం.
ఏం చేసినాం? పర్పస్ ఏంది? ఇది
Sir,
main ఉద్దేశం ఏంది? ఏమంటారు ఈ ఐటమ్?
పాట్స్
పాట్ అంటే ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది కదా,
చెప్పమ్మా, ఎట్లా చేస్తారు చెప్పు.
దానికోసం మనం ఇట్లా
ఐరన్లకు దానికి దీనికి వాడతారు కదా, చెప్పాలి.
చెప్పు చెప్పు ఎక్స్ప్లెయిన్ ఇట్లా చెప్పు.
ఎంత పడ్డది ఒక కుండ?
three fifty, two hundred,
three ఫిఫ్టీయా two hundred?
తిప్పుకుండా తిప్పి చూపెట్టేటు కెమెరా
ఒరిజినల్గా కుండకు ఎంత పడ్డది? ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేసినావు కదా
వన్ ఫిఫ్టీకి కొనుక్కొచ్చినాం.
పాట్, ఈ డెకరేషన్కి అంతా వన్ ఫిఫ్టీ అయింది, మొత్తం త్రీ హండ్రెడ్ అయింది.
త్రీ హండ్రెడ్,
మరి త్రీ హండ్రెడ్ అయితే నువ్వు సేల్ ప్రైస్ ఎంత? త్రీ హండ్రెడ్కేనా?
three hundred
నీకు బెనిఫిట్ ఏమొస్తుంది అందులో? ప్రాఫిట్ ఎంత? కలెక్టర్ మేడం అడిగేది అదే, నీ శ్రమ ఎంత, మెటీరియల్ ఎంత, ప్రాఫిట్ ఎంత
సార్ వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ పడ్డది, హండ్రెడ్ మెటీరియల్ పడ్డది, టూ ఫిఫ్టీ వరకు అయింది.
కదా. Fifty two fifty fifty rupees benefit, very good.
Fifty rupees benefit.
అది చెప్పాలి. అది చెప్పాలి. మిమ్మల్ని ఎక్స్పోజర్ ఎందుకు చేసింది తెలుసా? మీకు సొసైటీతో ఎక్స్పోజర్ కావాలి ఒకటి, రెండోది మీ కాస్ట్ ప్రైస్ బిజినెస్ అర్థం కావాలి, అర్థమవుతుంది. లాభ నష్టాలు బేరీ చేసుకోవాలి.
sir.
మనం ఊరికే రోజు ఫుడ్ తింటాం అన్నీ, ఒక ప్రోడక్ట్ బయటకు రావడానికి ఎంత శ్రమ పడుతుంది, ఆ ప్రోడక్ట్ బయటకు వచ్చినాక బెనిఫిట్ అవుతుందా లాస్ అవుతుందా, దేనిలో తక్కువ చేయాలి దేనిలో ఎక్కువ చేయాలి, అంతే కదా. ఏ క్లాస్ నుండి?
Seven seven
seventh seventh class. మరి ఇప్పుడు మీకు ఉంది కదా లాభ నష్టాలు క్లాస్లో, then ఆ విధంగా expose.
sir.
Okay, right, all the best.
Okay thank you sir.
ఇప్పుడు చేస్తావా?
ఇప్పుడు.
అందరికీ నమస్కారం. నా పేరు దిలీప్ యాదవ్. మేము స్వదేశీ మేళాలో స్వదేశీ ప్లాట్ఫామ్ యజ్ఞేన కల్పత అనే ప్రోడక్ట్ని పెట్టడం జరిగింది. యజ్ఞేన కల్పత ఇదేంటి, విదేశీ ప్లాట్ఫామ్లకు ఏ మాత్రం తీసిపోని విధంగా మనం karimnagar నుంచి మేము ఒక సరికొత్త ప్లాట్ఫామ్ డెవలప్ చేయడం జరిగింది. అసలు ఈ ప్లాట్ఫామ్ విశిష్టత ఏంటి? ఈ ప్లాట్ఫామ్ అనేది ఒక ధార్మిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్. మిగతా ప్లాట్ఫామ్లకు ఏ మాత్రం తీసిపోని విధంగా మన స్వదేశీ టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం ఈ టెక్నా ఈ యాప్ని డెవలప్ చేయడం జరిగింది. అసలు ఈ యాప్లో ప్రత్యేకత ఏంటి అని అంటే, మన కల్చర్ లోపల ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీని నెక్స్ట్ జనరేషన్ వారికి చేర్చే విధంగా మనం ఈ ప్లాట్ఫామ్ని డెవలప్ చేయడం జరిగింది. అసలు ఈ ప్లాట్ఫామ్లో ఏ ఏ అంశాలు ఉంటాయంటే, మన సంస్కృతిలోని శాస్త్రాలు, శాస్త్ర విజ్ఞానం, అంటే మన పూర్వీకులు మనకి ఏదైతే ఇచ్చిన జ్ఞానాన్ని ఉందో మన నెక్స్ట్ తరాలకు అందజేయడానికి వీలుగా వివిధ వాళ్ళకి అర్థమయ్యే సులువుగా ఈ ప్లాట్ఫామ్ని డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చాలా మన హోమంలో చూసుకున్న చాలా వస్తువులు ఉన్నాయి. అందరికీ హోమంలో ఏంటి అంటే పూర్ణాహుతిలో అంత ఒక చిన్న ముళ్ళలాగా వేస్తామని అనుకుంటారు. కానీ వివిధ పదార్థాలు అనేది ప్రతి ఒక్క విశిష్టతతోటి కూడుకున్న పదార్థాలు. ఇక్కడ మన యజ్ఞంలో వేసుకునే ఆహుతి టైంలో ఏంటి అంటే ఇది ఒక్కొక్క ఒక్కొక్క మెటీరియల్ అనేది ఒక్కొక్క సైంటిఫిక్ వాల్యూస్ ఉంటాయి. ఈ ప్రాపర్టీస్ అనేది మన మనకే కాకుండా మన ఇంట్లో వాతావరణాన్ని కూడా పాజిటివ్ ఆరా క్రియేట్ చేయడం జరుగుతుంది. అది మన ఇంటికే కాకుండా మన ఎన్విరాన్మెంట్కి కూడా ప్రత్యేకమైన విశిష్టతమైన ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అసలు ఈ ప్లాట్ఫామ్ విశిష్టత ఏంటి అని అంటే మన ఆకాశవాణి అనే సెక్షన్లో కంప్లీట్ పూజా కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ కంటెంట్ కూడా మనం పురోహితులు, అర్చకుల దగ్గర తీసుకొని ఒక పర్టికులర్ ప్రాసెస్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ పద్ధతిలో చేయడం అనేది చూపిస్తామండి. దీంట్లో పర్టికులర్ టైంలో ఏ మంత్రం ఎంత ఎన్నిసార్లు చదవాలి, ఆ మంత్రం వల్ల మాకు ఉపయోగం ఏంటి, అది ఎన్ని అది ఏం చేస్తుంది, ఏ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది అనే అంశాలను మనం తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించి మనం ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. అలాగే మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఏదైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని మనకు అందరికీ సడన్ గా సైన్స్ అర్థం కాదు కాబట్టి దాన్ని సాంస్కృతిక పరంగా మనకు ఇవ్వడం జరిగింది. అదే అప్పుడు మనం ఆ వినే అంత ఓపిక ఉండే, కానీ ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి వినే ఓపిక లేకపోవడం వల్ల ఆ నాలెడ్జ్ అనేది మూఢనమ్మకం అని సింపుల్ గా తీసి పడేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఈ నాలెడ్జ్ అనేది దొరక చాలా ప్లేసెస్ దొరకడం లేదు. సో మేము ముందుకు వచ్చి ఇట్లాంటి ప్లా అట్లాంటి నాలెడ్జ్ని మేము ప్రొవైడ్ చేసి వాటికి సైంటిఫిక్ నాలెడ్జ్ ఎట్లా ఇంప్లై ఇంప్లై అవుతుంది అనే చిన్న కాన్సెప్ట్ తోటి మేము ఈ ప్లాట్ఫామ్ చేయడం జరిగింది. మిగతా ప్లాట్ఫామ్స్ లాగా మనకు కూడా పోస్టింగ్స్ సింపుల్గా జరుగుతాయండి. కానీ మనకు వాటికి డిఫరెన్స్ ఏంటి అని అంటే ఈ పోస్టులు మీరు అయితే చూసుకున్నట్టయితే అన్ని సేమ్గా కనిపిస్తాయి, కానీ దీంట్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది సంస్కృతి, సంస్కృతి లోపల అంశాలను శాస్త్ర విజ్ఞానాన్ని దీని లోపల ఈ బటన్ క్లిక్ చేయడం వల్ల మీరు శాస్త్ర విజ్ఞానాన్ని ఇక్కడ ప్రో ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. మన పూర్వీకులు ఇచ్చిన నాలెడ్జ్ని సైన్స్ రూపకంగా లాజికల్గా ఎట్లా ఇంప్లిమెంట్ చేసేదాన్ని శాస్త్ర విజ్ఞానంలో మీరు పొందుపరచడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఫెస్టివల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆకాశవాణి సెక్షన్లో మంత్రాస్ ఎట్లా చదవాలి, ఏం చదవాలి, ఏ రూపకంగా చదివితే మనకు పాజిటివ్ ఆరా అనేది మనకు క్రియేట్ అవుతుంది అనే విషయాలను మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఇక్కడ ధార్మిక్ కంటెంట్లో కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగానికి సంబంధించిన కంటెంట్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే,
అనేది యాప్ అన్నట్టు అసలు.
ఇది యాప్ అండి. ఇది మన కంప్లీట్గా మన స్వదేశీ టెక్నాలజీ తోటి డెవలప్ చేయడం జరిగింది. ఇది ఈ కంటెంట్ ఎట్లా వస్తుంది అని అంటే మన కంటెంట్ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి, అంటే బ్రిటిష్ రూల్లో, మొఘల్ రూల్లో డివైడ్ అయిన నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ని మనము అన్స్క్రిప్టెడ్ ఫార్మాట్లో ఉన్న మనం తీసుకొని దాన్ని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది మన సనాతన సంస్కృతి గురించి కంప్లీట్గా తెలుసుకోవడానికి మన యజ్ఞేన కల్పత యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది కంప్లీట్ స్వదేశీ అండ్ హండ్రెడ్ పర్సెంట్ మన ధర్మం బేస్డ్ ప్లాట్ఫామ్ అండి. కంప్లీట్గా ఇది మన కోసం, మనకు సపోర్ట్గా నిలవండి. యజ్ఞేన కల్పతని డౌన్లోడ్ చేసుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హలో, మా వద్ద గానుగ చెక్క గానుగ నూనెలు లభిస్తాయి. ఇది శ్రీరామ ఆర్గానిక్ ఆయిల్స్, మంకమ్మ తోట ఎస్బీఐ పక్కన. అలాగే మా దగ్గర పూజ పూజా స్టోర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా దొరుకుతాయి. మెయిన్గా చెక్క గానుగ లోపల సన్ఫ్లవరు, తర్వాత మస్టర్డ్ ఆయిల్, తర్వాత నువ్వుల నూనె, పల్లి నూనె, కుడుకలు, కోకోనట్ ఆయిల్, కుసుమలు, ఇట్లా వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బాదాం నూనె, హెయిర్ ఆయిల్కి యూజ్ చేసే బాదాం నూనె కూడా మనం ప్రిపేర్ చేసి ఇస్తాం. అయితే మీకు ఎంత క్వాంటిటీ, హండ్రెడ్ ఎంఎల్ నుంచి మీకు ఎంత క్వాంటిటీ అయినా కానీ నేను ప్రొవైడ్ చేయగలుగుతాను. అదే with in one day filtering ప్రాసెస్కి జస్ట్ ఒక టూ అది వన్ డే ఖచ్చితంగా ఫిల్టరింగ్ ప్రాసెస్ అవుతుంది. నెక్స్ట్ డే మీరు ఆ ఆయిల్ని ఆయిల్ క్వాంటిటీ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ప్యూర్ ఫామ్, దానిలో కూడా ఏ మిక్సింగ్ ఉండదు.
అంటే ముందే ఆర్డర్ ఇవ్వాలా? ముందే ఆర్డర్.
ముందే order just one day before మాకు ఆర్డర్ ఇస్తే మేము పట్టి పెడతాం అన్నమాట. ప్యూర్ ఐటమ్ ఇక దానిలో ఆర్గానిక్ కంప్లీట్ వన్ పర్సెంట్ కూడా ఏది మీకు ఎటువంటి మిక్సింగ్లు అనేటివి ఉండవు. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఇంట్లో యూజ్ చేస్తారు కాబట్టి అందరినీ దృష్టిలో ఉంచుకొని ఒరిజినల్గా మనం అది జెన్యున్గా ఉండేటువంటి విధంగా తయారు చేస్తున్నాం. అది.
వేదిక మీద ఉన్నటువంటి స్వదేశీ మేళా జాగర్ మంచ్ నిర్వాహకులకు, వచ్చిన అతిథులందరికీ నమస్కారాలు. ఆ, నేను కొంచెం ఆలస్యంగా రావడం జరిగింది, మన్నించాలి. ఆ, ముఖ్యంగా మరి ప్రశ్నలు అడగమన్నారంటే ఇటీవల జరిగిన సంఘటన గురించి నేను అడుగుదామని అనుకుంటున్నాను. కసిరెడ్డి వెంకటరెడ్డి, గౌరవనీయులు కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇందాక మాట్లాడే టైంకు నేను వచ్చాను. మంచిగా జాతి సమైక్యత గురించి, అందరం ఒకటే అనేటువంటి భావన గురించి మాట్లాడుతున్న సందర్భంలో నేను వచ్చాను. మరి మన భారతదేశం లోపల ఇందాక వేసినట్టు మ్యాప్ చూసుకుంటే అఖండ భారతదేశం ఒక ఒకప్పుడు ఉన్నటువంటి అఖండ భారతం ఇలా తలకాయలైనటువంటి శిరస్సులు లేనటువంటి మ్యాప్ లాగా తయారైనది మనకి చారిత్రకంగా అందరూ తెలిసినప్పటికీ కూడా ఉత్తర భారతం, దక్షిణ భారతం రెండు సంస్కృతులు భిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కొంత మత మౌఢ్యం అనేటువంటిది చాలా, ఎవరో దళితులను అట్లా చేసారు ఇట్లా చేసారు అని బాగా అరాచకాలు. నిన్న యూట్యూబ్లో చూసాను నేను, అదేంది ఐదుగురు దళితులను అశ్వమేధ యాగం చేసుకుంటూ సమానం అనేటువంటి చూశాను. నిన్న వార్తల్లో చూస్తే తమిళనాడులో ఎవరో బుల్లెట్ పోతుంటే ఆయన రెండు చేలు నరికి వేశారు అనేటువంటి వార్త చూశాను. మొన్న చూసుకుంటే మన తెలంగాణ కేంద్రంలో ఉన్నటువంటి చిలుకూరి బాలాజీ ఆలయం లోపల ప్రధాన అర్చకులైనటువంటి వారి మీద దాడి చేయడము, ఆ దాడికి దేశ సమైక్యతను లేకపోతే మతం పేరు పెట్టడము, మరి ఇలాంటివన్నీ కూడా ఎటు దారి తీస్తున్నాయి. అక్కడ అర్చకులు ఏమంటున్నారు, రాజ్యాంగం ప్రకారం ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అందరు సమానమే కదా, అందరినీ సమానంగా చూస్తాను, అలాంటి పని చేయాలని అంటున్నారు. మరి ఇవన్నిటి మెసేజ్ పోతుంది. మరి ఈ సందర్భంగా తన సందేశం ఏం చెప్తారో గౌరవనీయులు భాస్కర్ యోగి గారిని అడుగుతున్నాను.